బుజ్జి నీ పేరేం పేరు నా పేరు గౌరి ఎవరు పెట్టిర్రు కానీ నీ అందానికి తగ్గట్టు ఉన్నది మరి నీ పేరేంది సత్తి అబ్బా కత్తి లెక్కుంది కానీ నువ్వే కట్టెలెక్కున్నావు అర్థం కాలే అంటే నీ పేరు సూపర్ ఉంది నువ్వు సూపర్ ఉన్నావు బురద అయిందా నీళ్ళు పోసినావా నువ్వు పోసినా పోసినాక పోకుండా ఉంటదా నువ్వు నీళ్లు నా కాలువిన పోసినావా నీ కాలు విన పోసుకున్నావా నిన్ను చూసుకుంటా నీతో మాట్లాడుకుంటా ఏడ పోసినా ఏర్పడలే నాకు కూడా నిన్ను చూసుకుంటా నీతోని మాట్లాడుకుంటా ఏడ రాసిన ఏర్పడలే బుజ్జి ఇంకో చెంబడ